నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల్లో ఓటమి భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉందా? అందుకే ఈ రోజున ఆయన కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారా? మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పక్క నియోజకవర్గానికి వెళ్ళేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, మనం నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి కానీ కొన్ని ప్రచారాలు చూసుకుంటూ వచ్చాం, కొన్ని ప్రకటనలు చూసుకుంటూ వచ్చాం. అందులో మొదటిగా చూస్తే గత ఎన్నికల్లో 151 సీట్ల మ్యాండేట్ని మాకు ప్రజలు ఇచ్చారు. మా పరిపాలనతోటి ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు. ఈ క్రమంలోనే రేపు 2024 ఎన్నికల్లో 175కి 175 మేము గెలిచి తీరుతాం అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రచారాన్ని అయితే కనుక పెద్ద ఎత్తున తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఆ పార్టీ నాయకులు కూడా అదే ప్రచారం చేసుకున్నారు. ఈ క్రమంలోనే why not 175 అంటూ ఇంకో నినాదాన్ని తీసుకొచ్చారు కొంతకాలానికి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గాన్ని కూడా కొట్టి తీరుతాం, why not Kuppam అంటూ ఒక ప్రకటన అయితే కనుక, అంటే ఒక సవాల్ని విసిరి దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితి, దాన్ని నినాదం కింద ప్రచారం చేశారు. మరి దానికి ధీటుగా ప్రతిపక్షాలు కూడా why not Pulivendula అంటూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక సమాధానం చెప్పారు. అక్కడ పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి కంటే కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి 4000 పైచిలుకు ఓట్లు ఎక్కువ వచ్చినాయి. దాంతో why not Pulivendula అంటూ ప్రతిపక్షాలు కూడా ఒక ప్రతి సవాల్ని విసిరినటువంటి పరిస్థితి. మరి ఈ రోజున పరిస్థితి ఎలా ఉంది అంటే, నిజంగానే why not Pulivendula అంటూ ప్రతిపక్షాలు ఏవైతే కనుక ఒక సవాల్ని విసిరాయో ఆ సవాల్కి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డికి పులివెందులలో ఓటమి కనిపిస్తూ ఉంది. అందుకే ఆయన ఈ రోజున పక్క చూపులు చూస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ముఖ్యంగా చూస్తే ఏదైతే ఇంతకాలం జగన్మోహన్ రెడ్డితోటి కలిసి ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, ఆయనకు అత్యంత ఆప్తులుగా, అత్యంత నమ్మకస్తులుగా ఇంతకాలం కూడా ఆయనతో కలిసి ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో ఏదైతే టికెట్ల పంచాయతీ అని పెట్టారో ఆ పంచాయతీతో పూర్తిగా విసిగి వేసారిపోయి జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇంకో వైపున చూస్తే సొంత చెల్లెలు నిన్నటి వరకు కూడా అన్న వదిలిన బాణంగా అన్న కోసం పనిచేశారు. ఈ రోజున అదే అన్న గుండెల్లో గుణపమై దిగారు. మరోవైపున చూస్తే ఎలాగైనా కూడా మనం ఎన్నికల్లో నెగ్గుకు రావచ్చు, ఎందుకంటే ఈరోజు అధికారం మన చేతుల్లో ఉంది, వ్యవస్థలన్నింటినీ కూడా మన గుప్పిట్లో పెట్టుకున్నాం. అదే సమయంలో కేంద్ర పెద్దల సహకారం కూడా మనకు ఉంటుంది, వాళ్ళ మద్దతు మనకు ఉంటే, వాళ్ళ ఆశీస్సులు మనకుంటే రేపు ఏదో ఒక విధంగా మళ్ళీ రేపు ఎన్నికలు నెగ్గుకు రావచ్చు అని ఎన్నో కుట్రలు పన్ని ఎన్నో ప్లాన్స్ వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అన్నీ కూడా ఈ రోజున తిప్పికొడుతున్నట్టుగా పరిణమించినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఇప్పుడు వరకు తెలుగుదేశం జనసేనల పొత్తు మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ పొత్తులోకి భారతీయ జనతా పార్టీ కూడా కలవబోతున్నట్లుగా ఒక సంకేతం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా రేపో మాపో అది కన్ఫర్మ్ కూడా కాబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. అదే సమయంలో YS Sharmila అన్న వదిలిన బాణం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రావడం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడం, అదే అన్నకి ప్రత్యర్థిగా పోరాటం చేస్తూ ఈ రోజున ఆయన చేసినటువంటి తప్పులు కావచ్చు, రాష్ట్రానికి ఆయన చేసినటువంటి అన్యాయం కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంది. అదే సమయంలో కేంద్ర పెద్దల సహకారం కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి తప్పిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడే చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారి ఇంటికి రావడానికని అపాయింట్మెంట్ అడిగితే ఇంటి దగ్గరికి రానివ్వద్దు, అసలు ఏదన్నా ఉంటే పార్లమెంట్లో వచ్చి కలిసి వెళ్ళమనండి అని చెప్పి పార్లమెంట్లో కూడా సెషన్స్ జరుగుతున్నాయి, అప్పుడు ఎంత బిజీగా ఉంటారో చూస్తాం. అక్కడ 5 నిమిషాలు మాత్రం సమయం ఇచ్చారు. అక్కడ ఏదో ఫోటోలు తీసుకుని ఆ ఫోటోలతోటి ఆయన బయటకు వచ్చి దాన్ని కూడా సోషల్ మీడియాతో పెద్ద ప్రచారం చేసుకుందామని చూశారు. కానీ అది కూడా రివర్స్ అయింది. అక్కడ ఆయన ఏ స్థాయిలో ఫ్రస్ట్రేషన్లో బయటకు వచ్చారు అనేటువంటిది కూడా బయటకు రాగానే మీడియా వాళ్ళు పివి నరసింహారావు గారి విషయం అడిగినప్పుడు ఆయన మాట్లాడిన తీరుతో అర్థమైపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు మోడీ గారి అపాయింట్మెంట్ అడుగుతున్నా, అంటే ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అడుగుతున్నా, amith shah అపాయింట్మెంట్ అడుగుతున్నా, మళ్ళీ వాళ్ళ అపాయింట్మెంట్లు అయితే దొరకట్లేదు. అదే సమయంలో తెలుగుదేశం జనసేనలు అధినేతలు, ఆ పార్టీల అధినేతలు అటు ఏదైతే amith shah గారితో మరోసారి భేటీ కాబోతా ఉన్నారు. ఈ పొత్తులు సీట్లకి సంబంధించి అక్కడ ఒక స్పష్టత వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత వాళ్ళు ప్రధానమంత్రితోటి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా భేటీ కాబోతున్నట్లుగా కూడా ఇప్పటికే కొన్ని ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా అన్ని డోర్స్ అంటే అన్ని వైపుల నుంచి కూడా తలుపులు మూసుకుపోతూ ఉన్నాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల భయం వెంటాడుతూ ఉంది. అయితే ఇక్కడే YS Sharmila గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టారు కదా. ఈ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆవిడ కూడా రాజకీయంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తనకి ఏ విధంగా రాజకీయంగా అన్యాయం చేశాడో, అలాగే ఆస్తి పంపకాల విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, ఏ విధంగా ఆయన ఆవిడకి అన్యాయం చేస్తూ వచ్చాడో దానికి ప్రతీకారంగా ఈ రోజున YS Sharmila కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టేందుకు అనేక వ్యూహాలు రచించుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఒక కీలకమైనటువంటి వ్యూహం అంటే ఒక కీలకమైనటువంటి అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. అందుకే ఆయన పులివెందులను విడిచి పారిపోయేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అంతా ఉంది. మరి ఏమిటి ఆ వ్యూహం అంటే, ఈ రోజున పులివెందుల నుంచి YS Sharmila కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారిని పోటీలో దించబోతా ఉన్నారు. మరి సౌభాగ్యమ్మ గారు పోటీలో దిగితే ఎలా ఉంటుంది? వాస్తవానికి 2019 ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సానుభూతిని సంపాదించినటువంటి అంశం. ఆ అంశాన్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఏ విధంగా వచ్చారు, మరి అధికారంలోకి రావడానికి ఆ హత్య పైన ఎలాంటి ప్రకటనలు చేశారు, ఎలాంటి అసత్య ప్రచారాలు చేశారు, మరి అధికారంలోకి వచ్చాక అదే చిన్నాన్న హత్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరిస్తూ వచ్చారు? మరి ఈ రోజున ఆ హత్య వెనకాతల కుట్రదారులు ఎవరు అంటే అందరి వేళ్ళు ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయి? అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండేటువంటి ఆయన గ్యాంగే కదా. ఈ క్రమంలో రేపు సౌభాగ్యమ్మ గారిని గనక అక్కడ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెడితే ఖచ్చితంగా ఈ 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు సునీతారెడ్డి గారి పట్ల వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, అలాగే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యలో కుట్రదారులుగా ఉన్నారు అని చెప్పి ఎవరి వైపు అయితే అందరి వేళ్ళు చూపిస్తూ ఉన్నాయో, సిబిఐ ఎవరినైతే అనుమానితులుగా చెప్తా ఉందో వాళ్ళని రక్షించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరు, అలాగే ఇంకో పక్కన భర్తని అతి కిరాతకంగా చంపితే ఆ కుటుంబం ఎలాగా ఎంత ఆవేదన చెందుతుంది, ఈ సెంటిమెంటు. అందుకే సౌభాగ్యమ్మ గారిని కనుక అక్కడ నిలబెడితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఒక ఎదురు దెబ్బగా పరిణమిస్తాయి, అలాగే సౌభాగ్యమ్మ గారికి సానుకూలంగా కూడా పరిణమించేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఆలోచనతో సౌభాగ్యమ్మ గారిని అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టాలి అనేటువంటి ఆలోచన షర్మిల గారు చేస్తా ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఈ క్రమంలోనే ఒకవేళ సౌభాగ్యమ్మ గారు అక్కడ నిలబడినట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఎదురు దెబ్బ తగులుతుంది కాబట్టి ఆయన అక్కడ ఓటమి చెందేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తన తమ్ముడు తన తమ్ముడు అని చెప్పుకుంటూ ఉంటారే అవినాష్ రెడ్డి గారు, ఆ అవినాష్ రెడ్డి గారిని జమ్మలమడుగు పంపిద్దాం అనుకున్నారు. ఎందుకంటే కడప పార్లమెంట్ నుంచి షర్మిల గారు పోటీ చేయబోతా ఉన్నారు. షర్మిల గారు పోటీ చేస్తే అవినాష్ రెడ్డికి ఏ విధంగా కూడా డిపాజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అవినాష్ రెడ్డిని జమ్మలమడుగు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించాలి అనేటువంటి ఆలోచన చేశారు. కానీ ఏదైతే షర్మిల గారు ఇచ్చినటువంటి ఒక షాక్ తోటి, అంటే సౌభాగ్యమ్మ గారిని పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థిగా నిలబెడుతూ ఉండడంతో మళ్ళీ అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి కడప పార్లమెంట్ నుంచే పోటీ చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు జమ్మలమడుగులో కూడా పోటీ చేయాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మరి పులివెందుల నుంచి ఆయన తప్పుకుని జమ్మలమడుగు వెళ్ళిపోతే పులివెందుల పులి పులివెందుల పులి అని చెప్పుకున్నారు కదా, మరి పులి పిల్లయిందా అనేటువంటి చర్చలు కూడా వస్తాయి. కాబట్టి ఈసారి ఒక్క స్థానం కాదు రెండు స్థానాల్లో పోటీ చేయాలి అనేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున షర్మిల కొట్టినటువంటి ఒక దెబ్బకి, కోలుకోలేనటువంటి దెబ్బకి పులివెందులని విడిచి జగన్మోహన్ రెడ్డి పక్క నియోజకవర్గాలకి పారిపోయేటువంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా పులివెందుల నుంచి వెళ్ళి ఆయన అదే పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మరో నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మరి అక్కడ ప్రజలు ఆదరిస్తారా అనేటువంటి అంశాలు కూడా ఎంతగానో ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితిగా అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.